కలెక్టరేట్లోనిసునయన ఆడిటోరియంలో భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా నిర్వహించిన మైనారిటీ సంక్షేమ దినోత్సవం మరియు జాతీయ విద్యా దినోత్సవం వేడుకలలో పాల్గొన్న రాష్ట్ర ఫుడ్ ప్రాసెసింగ్ మరియు వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు టీజీ భరత్, జిల్లా collector doctor A Siri, joint collector Noorul Qamar.
Abul Kalam Azad साहब ने हमारे फ्यूचर के बारे में यूजीसी ग्रांट्स कमीशन उनके सवानेह उम्र में जो भी एजुकेशन के मुतालिक जो भी तरक्कियात हुई है आज तक, आज हम अगर इस स्टेज पर ही अपने आप पैरों हमारे अपने पैरों पर खड़े हुए हैं तो सिर्फ मौलाना अबुल कलाम साहब की बदौलत ही है। और मैं।
था वो रास्ता कहीं ना कहीं भटक करके कहीं दूसरे रास्ता पकड़े।
ఫోటో మళ్ళానైనా తీసుకో. మేడం మేడం అయిపోయిన
उस, उसी का अभी नतीजा है कि चाहे आप इंडिया में देखें या बाहर देखें, जो जो न्यू न्यू टेक्नोलॉजी आते हैं उसमें मुस्लिम जो कम्युनिटी है उसका रोल बहुत ही कम है।
అప్పుడప్పుడు ఉరుకులాడేది ఎందుకు అప్పుడప్పుడు ఉరుకులాడేది ఎందుకు? మేడం మేడం అయిపోయిన వెంటనే
అన్నా, ఈడ వాయిస్ రికార్డ్ అవుతుంది, మీది కూడా వస్తుంది
अगर आप और ऑल ओवर इन वर्ल्ड देखें, पंद्रह बीस परसेंट के आसपास अभी मुस्लिम कंट्री पॉपुलेशन है, लेकिन।
వాయిస్ మీ.
ల్యాక్ మైనారిటీ కమ్యూనిటీ ఉందండి. సో దానికి సంబంధించి ఇంతవరకు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మనం చేసిన సపోర్ట్ ఏం ఆ, చేస్తున్నామని చెప్పి ఒకసారి చెప్పుకుందాము. ఆ, ముఖ్యంగా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ కి సంబంధించి నాలుగు వేల నాలుగు వందల డెబ్బై మూడు స్టూడెంట్స్ కి eighty five lakhs post matric scholarship sanction చేయడం జరిగింది. అలాగే ఫోర్ మాస్క్స్ కి సంబంధించి కన్స్ట్రక్షన్ కి వన్ క్రోర్ థర్టీన్ ల్యాక్స్, అలాగే ఫోర్ చర్చెస్ కి సంబంధించి one crore thirty seven lakhs sanction చేయడం జరిగిందండి. థౌజండ్స్ కి ఫైవ్ థౌసండ్ ప్రతి మంత్ కూడా ఇస్తూ ఉన్నారు గవర్నమెంట్. సో దీనికి సంబంధించి కూడా మూడు వందల యాభై మూడు మందికి ఇంకా సైట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది pre matric minorities boys hostel కోసం, అలాగే కర్నూలు టౌన్ లో ఉర్దూ డిగ్రీ కాలేజ్ కోసం, అలాగే పోస్ట్ మెట్రిక్ గర్ల్స్ హాస్టల్ ఒక హండ్రెడ్ బెడెడ్ హాస్టల్ కోసం కూడా ఇప్పుడు సైట్ ఐడెంటిఫై చేస్తూ ఉన్నాము, స్టార్ట్ అవుతుంది. ఇది కాకుండా కామన్ సర్వీస్ సెంటర్ కన్స్ట్రక్షన్ కోసం కూడా మనం సి క్యాంప్ లో ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. And residential school for boys Kurnool town లో ఉంది, దాన్ని కూడా టెండర్స్ కి వెళ్ళడం జరిగిందండి. సో ఇవి ఆ, మనం వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఆ, చేపట్టిన.
ఆజాద్ గారి గురించి ఫ్యూ థింగ్స్ అండి. నాకు జస్ట్ ఇక్కడ పేపర్ ఇచ్చిన దాంట్లో సబ్జెక్ట్లో చదువుతా ఉంటే ఫ్యూ థింగ్స్ రియలైజేషన్ అవుతా ఉంది. నాకు కూడా నాకే ఇప్పుడు కొన్ని తెలుస్తున్నాయి అంటే చాలా మంది ఇప్పుడుండే జనరేషన్ వాళ్ళు ఎంతవరకు హిస్టరీ తెలుసుకుంటుంటారు, లీడర్స్ గురించి ఎంతమంది తెలుసుకుంటున్నారో ఆ దేవునికే తెలియాలి. ఎందుకంటే గొప్ప గొప్ప నాయకుల గురించి మనం తెలుసుకొని మనము వాళ్ళలో మంచి పనులు ఏం చేశాము అనేది ఆ స్ఫూర్తి తెచ్చుకుంటేనే మనం కూడా మోటివేట్ అయ్యే ఆస్కారం ఉంటుంది. లేకపోతే మనం చేసేదే గ్రేట్, మనం ఏమనుకుంటే అదే గ్రేట్ అనుకుంటా పోతాం. Will put in all effort to start with. మా గ్రూప్ నుంచి, మా మిత్రుల దగ్గర నుంచి ఒక కోటి రూపాయలు విరాళం ఇవ్వడం జరుగుతా ఉంది.
ఇదే కాకుండా నే మా మీ అందరికీ తెలుసు, మా కుటుంబము అందరినీ కలుపుకొని పోయే కుటుంబం, కులాలు మతాలు అందరినీ కలుపుకొని పోయే కుటుంబం. Will do our best అండి. కర్నూలు కర్నూలు రూపురేఖలు మారుతాయని అయితే నాకు ఆశ ఉంది. ఐదేళ్లలో will do our best.
Amar రహే, అమర్ రహే మౌలానా అబుల్ కలాం. మైనార్టీ సంఘాల నాయకులందరూ గౌరవ మంత్రివర్యులు గారిని. అఫీఫా టెన్త్ క్లాస్ హుస్నా త్వరగా రావాలి. ఇక్కడందరూ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాలి. సమావేశం నాయకులందరూ సన్మానిస్తూ ఉన్నారు. చంద్రశేఖర్.
Sheikh Abdullah, Sheikh Shaheen, P Shaheen.
Peaceful. My dear brothers and sisters, rather than just celebrating this birthday, we have to provide a wisdom in this world. And I thank Sabiha Madam for giving me this opportunity. Wa ma alayna illa al-balagh. Wassalamu alaikum.